Nellore rural నియోజకవర్గం శ్రీలంక కాలనీ నందు CONGRESS party అసెంబ్లీ అభ్యర్థి షేక్ ఫయాజ్, పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు ప్రచారంలో భాగంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. తమిళులు ఎక్కువగా ఉండే శ్రీలంక కాలనీలో తమిళనాడు CONGRESS party అధ్యక్షులు సెల్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల రాజు మాట్లాడుతూ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామని, ఆరు సూత్రాల పథకంతో కేంద్రంలో విజయం సాధించి ఇంటింటికి ఇందిరమ్మ రాజ్యం తీసుకువస్తామని అన్నారు. ఈ సందర్భంగా రూరల్ అభ్యర్థిగా ఫయాజ్ను, పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల రాజును గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో nellore జిల్లా CONGRESS party అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, CONGRESS party కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
உலகம் போற்றும் அம்பேத்கரரே, ஆ அருமை அண்ணல் அம்பேத்கரரே, ஓ உலகம் போற்றும் அம்பேத்கரரே, ஆ அருமை அண்ணல் அம்பேத்கரரே. அம்பவாவி என்ற ஊரில் பிறந்துட்டார், அவர் பம்பை என்னும் நகரத்திலே வளர்ந்துட்டார். அம்பவாவி என்ற ஊரில் பிறந்துட்டார், அவர் பம்பை என்னும் நகரத்திலே வளர்ந்துட்டார். கல்வி கலைகள் பலவகத்து தேறிட்டார், கல்வி கலைகள் பலவகத்து தேறிட்டார். அவர் அத்தனையும்.
ఆరు నెలలు ఆయన జీవితం మొత్తం జైల్లో గడిపాడు. భారత ఉద్యమంలో, భారతదేశ స్వాతంత్రం కోసం ఆడ నుంచి చూసుకున్నా ఇప్పటి రాహుల్ గాంధీ గారి దాకా కూడా మన భారతదేశం కోసం పనిచేస్తున్నారు, మన జాతి కోసం పనిచేస్తున్నారు, మనందరి సమైక్యం చేస్తున్నారు. కాబట్టి మనమందరం మరొక్కసారి గనక బీజేపీ అధికారంలోకి వస్తే మనకు రావాల్సిన రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఇది ఎవరి వల్ల అంటే మనకు ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఒక ఘనత, ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని వీళ్ళు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మరొకసారి బీజేపీ వస్తే ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని దించాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొప్పులరాజు గారు ఈరోజు మన జిల్లాకు అదృష్టం, మనమంతా ఆయనకి ఎంపీగా గెలిపించుకొని రాజు రాహుల్ గాంధీ పక్కన ఉండి ఈరోజు మేనిఫెస్టో తయారైందంటే దాంట్లో మన కొప్పులరాజు గారి యొక్క సలహాదారుడు, ఆయన కూడా ఉన్నారు. కాబట్టి మనుషులకు మేలు జరగాలన్నా, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలు అమలు అవ్వాలన్నా, మనకు ఉద్యోగాలు రావాలన్నా, మన బిడ్డలు మంచి చదువు చదువుకోవాలన్నా మనం కాంగ్రెస్ని గెలిపించుకోవాలి, కొప్పుల రాజు గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. నేను ఒక సామాన్యుణ్ణి, మీ కుటుంబంలో ఒక సభ్యుణ్ణి. నన్ను కూడా, నా పేరు షేక్ ఫయాజ్, నన్ను రూరల్ CONGRESS party అభ్యర్థిగా CONGRESS party ప్రకటించడం జరిగింది. నాకు మీరు ఓట్లేసి అదేవిధంగా మా కొప్పుల రాజు గారికి ఎంపీ ఓటు రెండు చేయి గుర్తుకి ఓట్లేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.